ఈ రోజు ఉదయం 7:30 నుండి పుష్కర ఘాట్ నుండి కోటిలింగాల రేవు మరియు పద్మావతి ఘాట్ వరకు పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి, టూరిజం శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్, రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాజమండ్రి అర్బన్ నియోజకవర్గం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మరియు తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్, రాజమండ్రి మున్సిపల్ కమిషనర్, ఇతర సంబంధిత శాఖల అధికారులతో కలిసి 2027లో రాబోయే పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని ప్రజల అవసరాల నిమిత్తం ఏ విధమైన అభివృద్ధి చేయాలి అనే కార్యక్రమం మీద విస్తృత పర్యటన చేసి అధ్యయనం చేయడం జరిగింది.
Forest area. Diwan Cheruvu of the
Diwan Cheruvu మన reserved forest.
Reserve forest.
Reserve forest.
నగరవనంలో develop చేశారు. బయోడైవర్సిటీ మనం పెంచుకోవచ్చు.
వనంలోని మాకు జూ కావాలి, జూ కావాలి. అది నేను నిన్న మీకు చెప్తాను. థర్డ్ పాయింట్ తన్నుకున్న రాత్రి అప్పుడు గుర్తొచ్చింది, జూ కావాలి. లాస్ట్ టైం విజయరామరాజు గారు ఉన్నప్పుడు ప్రపోజ్ చేశాం, మురళీమోహన్ గారు ట్రై చేశారు. వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది.
ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో టూరిజం ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి ఈ టూరిజం స్పాట్స్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉన్న వాటిని చూపిస్తాం. వాళ్ళు ఎవరు ఏ ఇంట్రెస్ట్లో ఉంటే వాళ్ళు వస్తారు. కాన్క్లేవ్ లాగా ఉంటారు.
0.5 lakh cusecs వచ్చాయి. That's the second highest flood in the history of Godavari. ఆ టైంలో కూడా Rajahmundry city was not inundated. There was not an inch of water, drop of water coming from Godavari to city. So embankment, city embankment చాలా protected. So we don't need to worry about the flood.
అది కూడా పాయింట్ తీసుకోవాలి.
జనం ఉండేదంతా ఇక్కడే, ఇక్కడే అక్కడెక్కడ జనం ఉండరు.
ఇంత ఫ్లోలో కూడా ఎప్పుడూ లేదు. మీరు అన్నట్లమ్మా టూరిజం పాయింట్ 3 డే కింద పెట్టామనుకోండి, we can stay there for 2 day, will have a temple circuit. తిరుగుతారు, వస్తారు, వెళ్తారు, టూరిజం బోర్డ్స్.
పాత్వే అండి, స్టెప్స్ దిగారనుకో.
అది కూడా పాయింట్ తీసుకోవాలి.
జనం ఉండేదంతా ఇక్కడే, ఇక్కడే అక్కడెక్కడ జనం ఉండరు.
ఇంత ఫ్లోలో కూడా ఎప్పుడూ లేదు. మీరు అన్నట్లమ్మా టూరిజం పాయింట్ 3 డే కింద పెట్టామనుకోండి, we can stay there for 2 day, will have a temple circuit. తిరుగుతారు, వస్తారు, వెళ్తారు, టూరిజం బోర్డ్స్.
పాత్వే అండి, స్టెప్స్ దిగారనుకో.
Forest area. Diwan Cheruvu of the
Diwan Cheruvu మన రిజర్వ్డ్ ఫారెస్ట్.
రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. దాన్ని ఆనుకుని ఉందా ఏమన్నా? Is there any?
నగరవనంలో develop చేశారు. బయోడైవర్సిటీ మనం
వనంలోని మాకు జూ కావాలి.
We should have.
Zoo కావాలి. అది నేను నిన్న మీకు చెప్దాను, థర్డ్ పాయింట్ తనుకున్న రాత్రి అప్పుడు గుర్తొచ్చింది, జూ కావాలి. లాస్ట్ టైం విజయరామరాజు గారు ఉన్నప్పుడు ప్రపోజ్ చేశాం, మురళీమోహన్ గారు ట్రై చేశారు. వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది.
ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో టూరిజం ప్రమోటర్స్ వాళ్ళందరూ మొబిలైజ్ చేసి ఈ టూరిజం స్పాట్స్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉన్న వాటిని చూపిస్తాం. వాళ్ళు ఎవరు ఏ ఇంట్రెస్ట్లో ఉంటే వాళ్ళు వస్తారు. కాన్క్లేవ్ లాగా ఒకటి.
0.5 lakh cusecs వచ్చాయి. That's the second highest flood in the history of Godavari. ఆ టైంలో కూడా Rajahmundry city was not inundated. There was not an inch of water, drop of water coming from Godavari to city. So embankment, city embankment చాలా protected. So we don't need to worry about the flood.
ఒరే 9:30కి వచ్చేస్తాను సార్. చూసుకో, నేను కొత్త కోటలో ఉన్నాను, అందుకని పక్క కోటలో ఉన్నాను. రెడీ అయిపోయినాయి అన్నీ. ఫ్లెక్సీలు కట్టలేదు ఇంకా, నీ పెట్టే దాంట్లో లేవు. ఎక్కడున్నావు?
కొన్ని ఫొటోస్ నాకు పెట్టండి సరిగా. పెడతారా మర్చిపోతారా? నెంబర్ తీసుకోవాలి. మీ నెంబర్ చెప్పండి. వెనకాల పోటు కూడా కవర్ వెళ్ళినా తీయకూడదు ఏమి.
మంచిది. జనం పేరంట.
ఇది కూడా తప్పే.
ఎక్కువ ఉండదు, అది రాడ్డు బాగాలేదు కదా. రాడ్డు బాగాలేదు.